నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
వికలాంగులకు దొంగ సర్టిఫికెట్లు ఇచ్చిన వైద్యులపై చర్యలకు స్పీకర్ డిమాండ్. వైద్యుల్నే బాధ్యులు చేయాలి అయ్యన్న పాత్రుడు. అర్హులకు పింఛన్లు ఇవ్వాల్సిందే అయ్యన్న. అర్హత లేని వారికి సర్టిఫికెట్లు ఇచ్చిన వైద్యులే బాధ్యులు.
40 సంవత్సరాలు దాటిన వాళ్ళు గత 5 సంవత్సరాలుగా పెన్షన్ తీసుకున్నారు. అది చట్ట విరోధం, చట్ట వ్యతిరేకం. వాళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకుంటారు? 5 సంవత్సరాలు తినేసారండి అర్హత లేకపోయినా. ఎంత డబ్బు అండి రాష్ట్రం మొత్తం మీద? వాళ్ళ మీద మీరు ఏ యాక్షన్ తీసుకుపోతున్నారు చంద్రబాబు నాయుడు గారు? రెండోది, ఈ సర్టిఫికేట్, దొంగ సర్టిఫికేట్ ఇచ్చిన డాక్టర్ల మీద ఏ యాక్షన్ తీసుకుంటారు? ఇది నా డిమాండ్. డిమాండ్ అనుకోండి, ఏమనుకోండి, లేక రిక్వెస్ట్ అనుకోండి. ఒక ఎంబీబీఎస్ డాక్టర్ అయి ఉండి దొంగ సర్టిఫికేట్ ఇస్తాడా? డబ్బులు అమ్ముడుపోయి ఇది ఇప్పుడు దొరికారు కదా, ఇంతమంది దొరికారు కదా. ఈ సర్టిఫికేట్ ఇచ్చిన డాక్టర్ ఎవరు? మన సర్టిఫికేట్ ఉంది కదా డాక్టర్ సంతకంతో. వాళ్ళందరినీ వెరిఫై చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. ఇంచేదని మామూలు సామాన్య రోడ్డు మీద వెళ్ళిపోయిన వ్యక్తి తప్పు చేయొచ్చు, తెలుసో తెలియకో. ఎంబీబీఎస్ చదువుకున్న డాక్టర్ తప్పు చేస్తే క్షమించరాని నేరం. అంచేత ఈ డబ్బులన్నీ డాక్టర్ రికవర్ చేస్తారా, లేదా డాక్టర్ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేస్తారా, లేదా జైలుకి పంపిస్తారా? సరైన నిర్ణయం తీసుకుంటే అప్పుడు ప్రజల్లో ఒక ఆలోచన వస్తుంది, తప్పుడు పని చేసే వాళ్ళకి కొంచెం భయం వస్తుంది. అంటే ఇది క్లారిటీ ఇవ్వాలని చెప్పి నేను పెట్టాను. దీన్ని చంద్రబాబు నాయుడు ధైర్యంగా చేయాలండి. ఇటువంటి దొంగ పనులు చేసిన వాళ్ళు క్షమిస్తే ఎలాగండి? ధైర్యంగా చేయాలి. ప్రభుత్వం తర్వాత సరైన నిర్ణయాలు తీసుకోవాలి. అంటే ఇది చాలా అన్యాయం. ఇది మీరు ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి. అర్హులందరికీ ఇవ్వండి. నిజంగా 40% అర్హులు అందరికీ ఇవ్వండి, కాదండా. 20%, 10% ఉన్న వాళ్ళకి ఇచ్చేసి డాక్టర్ సర్టిఫికేట్ మీద చేయడం అది చాలా అన్యాయం అండి. దీని మీద ప్రభుత్వం, క్యాబినెట్ మంత్రులు అందరూ కూర్చొని సమీక్ష చేసి ఈ డబ్బును వేస్ట్ చేయకూడదు. ఇప్పటికే అప్పుల్లో ఉన్నాం మనం. ఈ డబ్బులన్నీ పైసా పైసా పోగు చేసి పనులు చేసుకుంటున్నాం. ఇంత డబ్బు వేస్ట్ అవుతుంది. ఓన్లీ పెన్షన్ విషయంలో ఇంత డబ్బు వేస్ట్ అవుతుంటే ఈ డబ్బుతో అనేక కార్యక్రమాలు చేసుకోవచ్చు కదా. అది నా ఆలోచన. దానికోసం చంద్రబాబు నాయుడు గారు స్టెబనర్గా ఉండి, భయపడకుండా స్టెబనర్గా ఉండి సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి మీ ద్వారా వారిని కోరుకుంటున్నాను.